హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హోలీ వేడుకలకి మిత్రతో పాటు లక్ష్మి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావటంతో మనీషాకి దిమ్మ తిరిగిపోతూ ఉంటుంది. ఏంటి మిత్రను ఒక్కనే పంపించమంటే ఈ లక్ష్మి ఫ్యామిలీతో సహా వచ్చేసింది అని మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తర్వాత మనీషా లక్ష్మి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి లక్ష్మి, మిత్రను మాత్రమే పంపించమంటే మీరు అందరూ కూడా వచ్చేసారు. సరేలే, మిత్రతో పాటు మేము అందరం వచ్చాము. ఇప్పుడు నేను మిత్రని పెళ్లి చేసుకోలేనని అనుకుంటున్నావా? అది పొరపాటు లక్ష్మి, నేను మిత్రని పెళ్లి చేసుకొని తీరుతాను. నీ కళ్ళ ముందే చేసుకొని తిరుగుతాను లక్ష్మి, చూస్తూ ఉండు. నేను నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నాను, కావాలంటే చూడు అని మనీషా ఒక బాల్ని చూపిస్తూ ఉంటుంది. ఆయనకి మేము అందరం కావాలి అనుకున్నాం కాబట్టి ఆయన మా అందరినీ రమ్మని చెప్పారు అని లక్ష్మి చెబుతుంది. సరే లక్ష్మి, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇప్పుడు ఈ బాల్ ఏముంది అనుకుంటున్నావు అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. చూడు, చీటీలతో పాటు ఈ బౌల్లో తాళి కూడా ఉంది అని మనీషా బౌల్లో నుండి తాళి తీసి చూపిస్తూ ఉంటుంది. మిత్ర ఈ తాళిని నా మెడలో కడతాడు లక్ష్మి. హోలీ వేడుకలు పూర్తి అయ్యే లోపల మిత్ర నా మెడలో కడతాడు, చూస్తూ ఉండు. మీరు అంతా ఎంతమంది ఉన్నా కూడా ఈరోజు నేను మిత్రని పెళ్లి చేసుకునే తీరుతాను. నేను నీకు ముందే చెప్పాను కదా, నువ్వు ఈ పెళ్ళిని అడ్డుకోవడానికి నానా విధాలుగా ట్రై చేస్తావని నాకు తెలుసు. కానీ ఈసారి ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు లక్ష్మి, ఓడిపోతావు అని మనీషా లక్ష్మికి తాళి చూ.